ఎవరన్నా గజ్జలు తీసేసి ఆడుకుంటారా రాత్రి? వేసుకున్నానా? వద్దా నీకు గజ్జలా? వద్దా? అమ్మో కాకెత్తుకెళ్ళిపోయిందా గజ్జలు? నీ పక్కనే పెట్టుకుని నాటకాలు ఆడుతున్నావు కదే, నాకు కనిపిస్తున్నాయి. ఆ? ఆ, ఆ. అమ్మో ఎత్తుకెళ్ళిపోయిందా? లేవా? ఏ గజ్జలు? ఆ? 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 ఏ? ఏ గజ్జలేయి? ఆ? ఆ? అయ్యో. ఆ. ఏం నాటకాలే బుజ్జి తల్లి. ఆ? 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 అవిగో గజ్జలు. దొంగ దొంగ దాత్రి. ఎందుకు వేసుకోవు? వేసుకో నువ్వు గజ్జలు వేసుకో, నువ్వు వేసుకో గజ్జలు వేసుకో, వేసుకో వేసుకో నువ్వు గజ్జలు వేసుకో. అమ్మ కొద్దులే, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో. వద్దనికా? ఆ? ఏందవి? ఏందవి? ఆ? గజ్జలు వేసుకో, కాలుకేసుకో, నువ్వు కాలుకేసుకో. చేతులకి వేసుకుంటారా రాత్రి?